Eighty six four news కి స్వాగతం. తాజా అప్డేట్స్. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలో జయలక్ష్మి థియేటర్ ప్రక్కన నూతనంగా నిర్మించిన బండ్ల హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మరియు తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డు సభ్యులు శ్రీ జంగా కృష్ణమూర్తి పాల్గొని నూతనంగా హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వేలాదిగా ప్రజలు పాల్గొన్నారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eight two six four news, eight two six four news. Reporter M Nagaraju, Palnadu జిల్లా.
మేడం కూడా రమ్మని. అట్లా ఉండండి, ఒక్క నిమిషం.
ఆనుకూల్యతాబలసిద్ధిరస్తు. ఓం అచ్యుత ప్రాచ్యుత
సార్ సార్ కొద్దిగా సార్ ఒక్కసారి మేడం కూడా రమ్మని.
వెనక్కి పోదా శ్రీకాంత్.
ఇది కాదండి.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ బండ్ల హాస్పిటల్స్ ఓపెనింగ్కి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు యరపతినేని శ్రీనివాసరావు గారికి, ఎమ్మెల్సీ, ఎక్స్ఎమ్మెల్సీ, టీటీడీ మెంబర్ గారు ఆ, జంగ కృష్ణమూర్తి గారికి, స్థానిక నాయకులందరికీ ధన్యవాదాలు. మన హాస్పిటల్ ఆ, ఇవాళ ఆగస్ట్ నాలుగు ఇవాళ ఆరంభ ప్రారంభించడం జరిగింది. ఇందులో నేను డాక్టర్ బండ్ల మణిదీప్ అండి, M D general medicine, fellowship in echocardiology అండి. జనరల్ మెడిసిన్ షుగర్కి, బీపీకి ఇలాంటి ప్రతి ఆ, ప్రతిదానికి ఆ, వైద్యం చేయగలిగే డాక్టర్ జనరల్ మెడిసిన్ డాక్టర్ అండి. నేను నా డిజిగ్నేషన్ అది, నా- నా డిగ్రీ అది. తర్వాత మేడం డాక్టర్ వైష్ణవి, డాక్టర్ బండ్ల వైష్ణవి, ఆ, తను M S D N B gynaecology double degree ఉందండి. Then fellowship in ultrasound, O B G Y N ultrasound scanning చేయడంలో కూడా ఫెలోషిప్ చేసి నేర్చుకుని వచ్చినాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ పల్నాడు ప్రాంత ప్రజలందరికీ అందుబాటులో ఆ, మన హాస్పిటల్ ఉంటుంది. ఏదైనా సరే, ఎటువంటి చిన్నదైనా సరే, ఎటువంటి పెద్దదైనా సరే, ఆ, కమ్యూనిటీకి సర్వీస్ చేయాలనేది మా సంకల్పం. ఆ సంకల్పంతోనే ఈ హాస్పిటల్ పెట్టడం జరిగింది. ఆ, ఇరవై నాలుగు గంటలు, ఆ, ఏడు రోజులు, ఆ, ఏ టైంలో అయినా సరే ఆ, మేము ఆ ప్రజలందరికీ అందుబాటులో ఉండి పల్నాడుకి ఒక మంచి హెల్తీ సొసైటీ, పల్నాడు ఒక హెల్తీ హెల్తీ పల్నాడు కింద మార్చాలనేది మా ధ్యేయం అండి. అందరికీ, ఇవాళ వచ్చిన అందరికీ, ఆ, స్థానిక నాయకులకి, ఆ, రాజకీయ నాయకులకి, మీడియా మిత్రులకి, ఆ, అందరికీ, ఆ, ప్రజలందరికీ ధన్యవాదాలు. Thank you so much.